Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా రాచర్ల మండలం ఎడవల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. MCOR bulls Marutula Chandrababu Reddy గారు, చౌటుపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. వారి జత ఈ సీనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. అఖండ, దుబ్బన్న అండి గిత్తల పేర్లు. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్త పేరు అఖండ అండి. నిన్న జరిగిన మిటమిందిపల్లె గ్రామంలో నిన్న జరిగిన మిటమిందిపల్లె గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ జత అఖండ, దుబ్బన్న గిత్తలండి. నిన్న జరిగిన మిటమినపల్లె గ్రామంలో సీనియర్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ జత. మరి ఈరోజు ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లలో. అదేవిధంగా మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. ఖండ, దుబ్బన్న గిత్తలు.